హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి దోశల్ని చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరి దోశల్ని ఎటువంటి చట్నీతో తిన్నా చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా తేలికండి. సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా బౌల్లోకి ఒక గ్లాసు సోనా మసూరి రైస్ని వేసుకుని శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసుకుని ఒక నాలుగు గంటల సేపు అయినా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత ఎక్కువగా నానితే దోశలు అంత రుచిగా వస్తాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి గులసెనగపప్పు చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అచ్చం హోటల్ స్టైల్ లాగా ఉంటుందండి ఇలా చేశారంటే. మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు పావు కప్పు, వేయించిన పచ్చిమిర్చి అరకప్పు, గులసెనగపప్పు వేసుకుని అర స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా చట్నీని మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు రెమ్మల కొత్తిమీర తరుగుని వేసుకుని పల్స్ మోడ్లో పెట్టుకుని మిక్సీ చేసుకుంటే కొత్తిమీర సగం సగం నలిగి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి కొత్తిమీర ఫ్లేవర్ తోటి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు కోసం చిన్న ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు తోటి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి దోశల్లోకి ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. బియ్యం చాలా బాగా నానిపోయండి. ఇప్పుడు ఇలా నానిన బియ్యాన్ని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పట్టదండి, చూసి వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకుని ఒక ఆరు గంటల సేపు అయినా పులియబెట్టుకుంటే దోశ స్పాంజీగా చాలా బాగా వస్తుందండి. నేను ఓవర్ నైట్ బయటే ఉంచేసాను. చాలా రుచిగా ఉంటుందండి ఇలా చేశారంటే. అప్పటికప్పుడు వేసుకునే దోశల కంటే ఇలా ఫెర్మెంట్ చేసుకుని వేసుకునే దోశలు రుచి చాలా బాగుంటాయి, డైజెషన్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం పడదండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దోశల్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దోశలు వేయడం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడవ్వాలండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశని వేసుకోవాలి. మరీ పలుచగా దోశని స్ప్రెడ్ చేయకుండా కొద్దిగా మందంగానే వేసుకోవాలండి.
చుట్టూ అంచులకి ఒక అర స్పూను ఆయిల్ వేసుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వెంపులా అట్టుని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నార్మల్ దోశల కంటే ఈ కొబ్బరి దోశల రుచి చాలా బాగుంటుంది. ఇందులో రీసెంట్గా టమాటా ఆవకాయని తయారు చేశానండి. లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి గులసెనగపప్పు చట్నీ ఈ దోశలకి పర్ఫెక్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నార్మల్ దోశల కంటే ఈ దోశల రుచి చాలా బాగుంటుంది. కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదే విధంగా అన్ని దోశల్ని వేసుకోవాలి. చాలా రుచిగా కుదురుతాయండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.